తర్వాత కృష్ణా రివర్ వాటర్ షేరింగ్ ఆ రోజు స్వయంగా కేసీఆర్ గారే ఒప్పుకొని తెలంగాణ వాటాగా రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీ ఆంధ్ర వాటాగా ఐదు వందల పన్నెండు టీఎంసీ థర్టీ సెవెన్ సిక్స్టీ త్రీ రేష ప్రకారం ఆ రోజు పెద్ద తప్పు చేసి ఈ ఈరోజు దక్షిణ తెలంగాణ మహబూబ్నర్ నల్గొండ ఖమ్మం జిల్లాని ప్రజల్ని నట్టేట ముంచి నట్టేట ముంచడమే కాదు ఈరోజు కనీసం మంచినీళ్ళు తాగలేని పరి మంచినీళ్ళు లేని పరిస్థితి ఈ సంవత్సరం వర్షాలు తక్కువ ఉండి అదృష్టవం గతంలో వర్షాలు పడ్డాయి కాబట్టి వచ్చినాయి ఈరోజు మంచినీళ్ళు కూడా లేని పరిస్థితిలో కార్యకుడైన టీఆర్ఎస్ ప్రభుత్వం పదిహేను సంవత్సరాలు నల్గొండ జిల్లాతో పాటు మూడు జిల్లాలను నాశనం చేసి ఆ చేసిన నాశనానికి ప్రజలు ప్రజలు కూడా దానికంటే ముందు మీకు విషయం చెప్పాలి ఈ దుర్మార్గుడు కుర్తి చేసుకొని కూర్చొని ఎస్ఎల్పిసి సొరంగం పూర్తి చేస్తా అని చెప్పి సొరంగాన్ని ఒక్కసారి కూడా రివ్యూ చేయలేదు దాని మీద అక్కడికి రాలేదు ఇరిగేషన్ మినిస్టర్గా అక్కడికి వెళ్ళలేదు ఒక పనికిరాని ఒక అంతకునికి మంత్రి పదవి ఇచ్చి రాజకీయ అనుభవం లేకుండా ఏదో ఆయనకు సాయంత్రం పూట కంపెనీ ఇచ్చే వాడికి మంత్రి పదవి ఇస్తే ఆ దరిద్రుడు ఒక్కసారి కూడా సొరంగ మార్గం కానీ డిండి ప్రాజెక్ట్ కానీ ఏఎంఆర్బి మెయిన్ కెనాల్కి లైనింగ్ చేపియాలి డిస్ట్రిబ్యూటికి లైనింగ్ చేపియాలి వరదకాలంలో లైనింగ్ చెప్పాలి అలాగే బ్రాహ్మణ విలువల పూర్తి చేయాలి సోయి లేదు కనీసం సందర్శించలే ఎంతసేపు ఎక్కడ దోచుకుందామా యాదాద్రి థర్మల్ ప్లాంట్లో వేల కోట్లు ఏ విధంగా దోచుకోవాలనే ఆలోచనతో దోచుకున్నాడు సూర్యాపేటలో కలెక్టర్ ఆఫీస్లో ఈడగడుతున్నా అని చెప్పి ఎస్పీ ఆఫీస్ పక్కకు చూసి రాత్రి రాత్రి తీసుకుపోయి ఒక అసైన్ ల్యాండ్ చుట్టుపక్కల అసైన్ భూములు కొని అక్కడ కట్టి వందల కోట్లు సూర్యాపేటలో సంపాదించుకున్నాం కనీసం ఇవాళ సూర్యాపేటలో కూడా నీళ్ళు లేని మూసి నీళ్ళు తాగే పరిస్థితి ఆ పనికిరాని వానికి జిల్లా మంత్రి జిల్లాకు మంచి పదవి ఇచ్చినందుకు అందుకనే ప్రజలు కూడా ఎట్లా కొట్టినంటే మళ్ళా చెప్పుతో కొట్టినట్టు ఒక్క సీటు పొటాపడిన రెండు మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి మాకు ప్రచారానికి సమయం లేక అక్కడున్న మా నాయకుడు దామోదర్ రెడ్డి గారు కొద్దిగా అనారోగ్యంతో గడప గడప దివలేక ఓడిపోయిన తప్ప నైతికంగా గెలిచింది దామోదర్ రెడ్డి ఈ దుర్మార్గులు ఓడిపోయినట్టు లెక్క మూడు వేలు తో గెలిచిన ఆయన మూలాన కేసీఆర్ మూలాన మా జిల్లా నాశనం చేసి అలా డెబ్బై శాతం పూర్తయిన సొరంగాన్ని ముట్టుకోలేదు తొంభై ఐదు శాతం పూర్తయిన బ్రాహ్మణ విల్ల ప్రాజెక్టు పూర్తి చేయలేదు ఉత్తర తెలంగాణలో అవసరం లేకున్నా కాళేశ్వరం ప్యారేజ్ పెట్టుకున్న దోచుకోవడానికి కింద బ్యారేజీలు కట్టి పైకి నీళ్ళు తీసుకొచ్చి మూడు మూడేళ్ళు వేడి వేడిగడ్డ కూలిపోయిందంటే ఖాళీ వస్తున్నాం కమిషన్లకు ఒకసే కదా మేము కట్టిన నానాన్సార్ డ్యాములు కానీ బాగ్రానంగల్ డ్యాములు కానీ శ్రీశైలం కానీ ఇప్పటికీ ఒక క్రాక్ కూడా రాలే మొత్తం కమిషన్ల కోసం దోచుకొని ఒక్క కొత్త కొత్త ఎకరానికి కూడా కాళేశ్వరం మీద సాగునీ చేయలేదు ఎక్సెప్ట్ ఆయన ఫామ్ హౌస్ నాలుగు వందల ఎకరాలకు బ్రాంచ్ కెనాల్ తీసి మల్లాన్న సాగర్కి వెళ్ళి వెళ్ళి ఆయన ప్రాంతానికి ఆయకట్టు తొంభై ఆరు వేల న్యూ ఆయకట్టు వచ్చింది రెండు లక్షల కోట్లు ఖర్చు పెడతాయి నాలుగు వేల కోట్లు ఖర్చు పెట్టి కొత్త రేట్లు ఇస్తే సొరంగం అయిపోతుండే ముప్పై ఏళ్ళ కింద ఎప్పుడో ఇంటి రావరా ఉన్నప్పుడు తీసిన మెయిన్ కెనాల్ ఏఎంఆర్పి ఐదు వందల కోట్లు లైనింగ్ అయిపోతుండే డిస్ట్రిబ్యూటర్ కెనాల్కో నాలుగు వందల కోట్లు ఇస్తే అయిపోతుండే సొరంగం పూర్తయితే ఇవాళ మాకు కర్మ ఉండదు మాకు ఇవాళ ఏం మార్పి మోటార్లు పెట్టుకోక ఇప్పుడు బయట రైతులు వెయ్యి మంది ఉన్నారు ఊళ్ళలోకి వెళ్ళి మంచి నీళ్ళు లేవు దానికి కారకుడు వీడే కేసీఆర్ ఎందుకంటే సొరంగం ఎయిట్ ట్వంటీ ఫోర్ లెవెల్లో డిజైన్ చేసి అరవై కోట్లాంటి శాంక్షన్ చేయించిన ఒక రెండు వేల రోడ్ కొత్త కొత్త రేట్ ఇస్తే ఎవరైనా పూర్తి చేస్తున్నాయి ఇవన్నీ చేయకపోతే ఇవన్నీ చేయలేదు నల్గొండ జిల్లాను పక్కన పెట్టిండు ఒక పనికి రానడానికి తెలివి రాజకీయాలంటే తెలివని ఒక వేష్పెళ్ళు ఒక మంత్రి పదవి ఇస్తే వాడు దోపిడీకి అలవాటు ఎమ్మెల్యే ఎమ్మెల్యేలను అందరినీ కూడా దొంగలుగా తయారు చేస్తే ఒక్కొక్కడు అరవై డెబ్బై ఎనభై వేలతో చిత్తు చిత్తుగా ఓడిపోయిందంటే వాడు జిల్లా ప్రజలు వీళ్ళు చేసిన పాపాలకు రైతులను మోసం చేసి మా కడుపులో కనీసం మంచినీరు లేకుండా చేసిన కారణానికి అంత ఘోరంగా ఓడగొట్టు పన్నెండు ఓడిపోయినట్లే కానీ ఆ దృష్టిలో ఒక్కరోజు నీకు పోతే అక్కడ కూడా అరవై డెబ్బై వేలతో ఓడిపోయేవాడు మాకు సమయం పోలే ఈరోజు మాట్లాడుతున్నాడు ఇదే కాదు ఢిండి ప్రాజెక్ట్ మొదలుపెట్టిండు ఎప్పుడు కాళేశ్వరం కంటే సంవత్సరం ముందు శంకుస్థాపన చేసిన కేసీఆర్ ఒకటే అడుగుతున్న పత్రికంగా దీని తర్వాత సంవత్సరానికి మొదలుపెట్టి కాళేశ్వరం ఎట్లను మల్లడి సాగర్ నింపుతాం కొండపోచామని నింపినాం కమిషన్ల కోసమే కదా పది కరెంట్ పట్టినంత కెపాసిటీ మల్లన్న సాగర్ని యాభై నాలుగు వేల ఎకరాల భూమి సేకరించి రైతులను కొట్టి తన్ని తక్కువ రేటుకి ఇచ్చి అక్కడ కూడా రైతులను మోసం చేసి కమిషన్ల కోసం మల్లన్న సాగర్ కట్టుకొని కాలేశ్వరం కట్టుకొని నిన్నీ దీనికంటే ముందు మొదలుపెట్టింది మేము పాలమూరు ప్రాజెక్టు మహబూబ్నర్ జిల్లా మొత్తం కరువు జిల్లా అది పాలమూరు అంటే కూలీలు ఎక్కడున్నా అంటే పాలపురంలు అంటారు ముంబై దుబాయ్ బొగ్గుగా అంటే మొత్తం పాలపురంలో అలాంటి జిల్లాని కడుపు కొట్టినాం దానికంటే కాళేశ్వరం కంటే సంవత్సరం ముందు మొదలుపెట్టి ఒకటే అడుతున్నాం ముఖ్యమంత్రి గారిని ఏం సమాధానం చెప్తాను నేను అడిగేదానికి మాజీ ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నా నువ్వు ఇవాళ డి ప్రాజెక్టు రిజర్వాయర్ పెట్టావు రైతుల భూములు ఉంచుకున్నాం రౌడీలను పెట్టాం పోలీసులను పెట్టి కొట్టిపించినాం ఐదు లక్షలు నాలుగు లక్షలు ముష్టి పైసలు ఇచ్చినాం నీ దగ్గర పదిహేడు లక్షలు ఇచ్చినాం మల్లన్న దగ్గరలా అసలు దాన్ని నార్లాపూర ఒట్టే నీ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాను నీళ్ళు ఇరిగేషన్ మినిస్టర్ ఈ ఐదేళ్ళు వీడియోలుగా పెట్టిండు కమిషన్ల కోసం వాళ్ళ అల్లుడికి ఇవ్వలే మొదటి ఐదేళ్ళు హరీష్ రావుకి ఇచ్చి ఆర్డర్ దోసుకున్నాడు హరీష్ రావు కేసీఆర్ ఇద్దరు దోసుకున్నారు ఈ ఐదేళ్ళు ఈయన దగ్గర పెట్టుకున్నాడు రెవెన్యూ మినిస్టర్ ఇరిగేషన్ ఎందుకంటే డబ్బులు వచ్చే దోసుకునే ధరని పెట్టి దోసుకోవాలి ఇరిగేషన్లో దోసుకోవాలి ఇప్పుడు అడుగుతున్నా దిన్ని అన్నీ అయిపోయినాయి పనులు రిజర్వాగర్ కెనాల్సు రైతుల భూములు పోయినాయి సరే రైతుల కోసం భూములు పోయి బాధపడి అలా తరతరాలు భూములు పోగొట్టుకును వట్టేమా నాడలాపూర్లా డిసైడ్ చేసినావా ఏ డిసైడ్ చేసినా నీకు ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి శ్రీశైలంలో నీళ్ళు లేవు ఇవాళ కరువు వచ్చింది ఉన్న కెనాల్కే మంచి నీళ్ళకు ఏఎంఆర్పి కెనాల్కు ఇవాళ మేము నీళ్ళు ఇచ్చే పరిస్థితి లేదు సాగర్ కెనాల్ బంద్ ఎక్కడికి వెళ్ళి తీసుకొస్తాం అదే ప్రాణాయిత చేయాలి ఫస్ట్ మేము తుమ్మునెట్టి దగ్గర పెట్టినట్టు కట్టుంటే పైకి వెళ్ళి పడి చేయలే ఎవరికి నీళ్ళు వస్తున్నాయి కదా ఎప్పుడో అయిపోతుంది యాభై వేల కోట్లతో ఒక్కటేసారి గుర్తుపెట్టుకోసీఆర్ నువ్వు కుర్తు చేసుకొని కూర్చుంటా ఎన్నిసార్లు మాట్లాడినావు ఇంకా ఒకటి విషయం ఆ తర్వాత అసలు సంగతి చెప్తా అనే సంగతి ఇలా జగన్మోహన్ రెడ్డితో కుమ్మక్కై పదకొండు వేల కీసెప్ ఆ రోజు ఎంటి రామారావు రాయలసీమలో మంచి నీళ్ళు లేవు రాయలసీమది మద్రాసు కూడా నీళ్ళు ఇవ్వాలని చెప్పి ఆయన పదకొండు వేల టీఎంసీ కెనాల్ తీస్తే రాజశేఖర రెడ్డి గారు దాన్ని నలభై నాలుగు వేలకు పెంచితే ఇదే కేసీఆర్ పార్ట్నరు మిత్రుడు జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై ఎనిమిది వేల క్యూసెస్ పెంచి పనులు నడుస్తున్నాయి కాలువ వాటిని ఏది శ్రీశైలం బ్యాక్ వాటర్కి వెళ్ళి డబ్బులు ది నలభై నాలుగు వేలకి వెళ్ళి ఎనభై ఎనిమిది వేలు ఇల్లీగల్గా కింద ముచ్చిమూరి అనే విలేజ్లో రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టి ఏడు వందల తొంభై ఐదు అడుగుల లోతు అంటే స్లష్ సీసేవన అడుగు అంటే బురిత ఉంచుకుంటున్నట్టు డిజైన్ చేసి వేయాలా ఆగ బేగాల మీద పనులు పూర్తవుతున్నాయి ఆడికెళ్ళి నీళ్ళు తీసుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి ఈయనకేదో బొక్కలు ఇన్నాయంట ఈయన చూస్తాను మన్న వచ్చిపోయిండు అంత ముందు ఒకసారి ఈ నీళ్ళు ప్రాజెక్ట్ మొదలు పనులు మొదలుపెట్టిండు ప్రగతి భవన్కి వస్తే ఆయన కొంచెం హైదరాబాద్ బిర్యానీ తినిపించి సకల మర్యాద చేసి ఆయనకు పంపించుండు కాంట్రాక్టర్లన్నీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన వాళ్ళు కొందరికి ఆళ్ళకిచ్చును మొత్తం ఇద్దరు గుమ్మక్కై రాష్ట్రాన్ని నాశనం చేసి ఈరోజంట నల్గొండకు వచ్చి అసెంబ్లీ తర్వాత ఆయన దీని మీద కేఆర్ఎంబి మీద రేవంత్ రెడ్డి గారు బీజేపీతో గుమ్మక్కై ప్రాజెక్టులు కేంద్రానికి అప్పచెప్పినట్టే సిగ్గుందా కేసీఆర్ నీకు రెండు వేల పదిహేను నీ ఆఫీసర్ అగ్రిమెంట్ సంతకాలు పెట్టే పేపర్లు ఉన్నాయి గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో మా దగ్గర నీ గవర్నమెంట్లో మీ వచ్చి రెండు నెలలు కాలే ఎప్పుడు అగ్రిమెంట్ అయింది జగన్మోహన్తో కుమ్మక్క అయినాం తెలంగాణను ముంచేసినాము ముఖ్యంగా దక్షిణ తెలంగాణ నాశనం చేసినాము ఉత్తర తెలంగాణ కూడా కమిషన్ల కోసం కాళేశ్వరం కూలిపోయే కాళేశ్వరం కట్టినం ఈ మేడే కట్టే కాదు సున్నిల్లు అన్నారం కూడా సంవత్సరం రెండు సంవత్సరంలో కుట్టుకపోతాయి ఒక్కసారి వరదలు వస్తాయి ఎప్పుడైనా గోదావరిలో వరదలు ఎక్కువ వస్తాయి ఇంత నాశనం చేసిన తెలంగాణ రాష్ట్రాన్ని దక్షిణ తెలంగాణని ముఖ్యంగా మా నల్గొండని నువ్వు నల్గొండకు వస్తావా వచ్చి పబ్లిక్ మీటింగ్ పెట్టు మన ఎన్నికల చెప్పిన ఎన్నికల చూపించిన రిజల్ట్ ఇంకా అది ఇంకా బుద్ధి రానట్టు నీకు అరవై వేలు డెబ్బై వేలుతోని ఎమ్మెల్యేలు ఓడిపోతాడు పదిహేను మినిస్టర్లు ఉన్నాడు ఒక్క ఎమ్మెల్యే గెలిపించుకోలేదు ఆయా సాగుతప్ప కన్ను రొట్టం పైనట్టు రెండు వేలతోని మూడు వేలతోని మూడు వందల కోట్లు కట్టుబట్టు గెలిచింది ఆయన ఆ మొన్న కూడా మాట్లాడుతున్నారు రేపు మా సీఎం మీద ఈ సీఎం గారు వచ్చింది ఎప్పుడు మా గవర్నమెంట్ వచ్చింది ఎప్పుడు వచ్చిన వెంటనే నేను ఏం చేసిన ముఖ్యమంత్రి గారితో ఇరిగేషన్ నుంచి జిల్లాకు చెందిన వాటితో మాట్లాడి దాన్ని పదిహేను వందల కోట్లు టన్నుల్ని రిజర్వ్ చేసుకుంటూ కొత్త రేట్లతోని వీళ్ళ అడ్మిషన్ శాంక్షన్ ఇప్పిస్తున్నా ఐదు వందల ఇరవై ఐదు కోట్లతోని ఫైనాన్స్కి పంపించిన ఏఎంఆర్పి మెయిన్ కెనాల్ని త్వరలో టెండర్ పిలిపిస్తున్నా ఏం మార్పు సంబంధించిన డి ట్వంటీ ఫైవ్ అక్కంపల్లి అది మీరు దేవరకొండ నుంచి మొదలు పెడితే డి థర్టీ సెవెన్ డి ట్వంటీ ఫైవ్ కనగలం డి థర్టీ సెవెన్ నల్గొండ గుండెపల్లి డి థర్టీ నైన్ ఫార్టీ ఫార్టీ వన్ నుంచి పాల వరకు మూడు వందల ఇరవై ఐదు కోట్లతోని ఇవాళ డిపిఆర్ రేపు ఎల్లుండో ఫైనాన్స్ పోయి మార్చి మొదటి వారంలో టెండర్ పిలిపించి ఎట్లా ఇప్పటిసారి కాళ్ళు నీళ్ళు లేవు కాబట్టి ఈ సీజన్లో సగం చేసి మరో సీజన్లో సగం కంప్లీట్ చేసి లైనింగ్ చేస్తే ఎందుకంటే ముప్పై ఏళ్ళ కింద కొనాలు ముప్పై ఏళ్ళ కింద కొనాలు కంప చెట్లతో నిండిపోయింది ఇక్కడ ఆయన డబ్బుల కోసం కమిషన్ కోసం ప్రతి కెనాలు ఉత్తర తెలంగాణలో లైనింగ్ పెట్టుకున్నాడు ఇవాళ మాకు ఏఎంఆర్పి బ్యాక్ వాటర్ నిలిచిపోయి మోటార్ పెడితే పదిహేను రోజులు కిందికి వస్తాయి మా నల్గొండకు వచ్చే పది రోజులు పడతాయి ఎక్కడెక్కడ కాలువలు తెగిపోయినాయి ఇవాళ లైనింగ్ శాంక్షన్ చేయించుకున్నా ధనాలు శాంక్షన్ చేయించుకున్నా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నేను గంటలు గంటలు కూర్చొని డిండి ప్రాజెక్టు ఏ విధంగా సోర్సు చూడాలి డిడీ ప్రాజెక్ట్ మన గేట్లు పెట్టి స్టోరేజ్ కెపాసిటీ పెంచాలి లక్కలకండి ఆ ప్రాజెక్టు గురించి అన్నీ కూడా శాంక్షన్ స్టేజ్లో ఉన్నాయి టెండర్ టెండర్ స్టేజ్లో ఉన్నాయి మా జిల్లా వాళ్ళం కాబట్టి మా జిల్లా ప్రేమ ఉంది ఈ జిల్లాలో పుట్టి పెండికి లీడర్లో చెప్పుకొని పదిసార్లు పదిహేను ఎమ్మెల్యే ఉండి మూడు హత్య కేసుల్లో ముద్దాయి ఆయన కూడా కాంగ్రెస్ మీద మాట్లాడి మా ముఖ్యమంత్రి మీద మా మీద మాట్లాడుతున్నాడు పొరపాటు నాద కేసీఆర్ గారు ఈ తప్పుడు మంచి మాటలనే నీ నాశనమైన మొత్తం లక్షణం తెలంగాణ నువ్వే చీఫ్ ఇంజనీర్ కాబట్టి మొత్తం నాశనం చేసే ఇంజనీర్ సలహా వినకుండా నల్గొండకు వస్తే నీకు ప్రజలు ఎన్నికల్లో ఏ విధంగా కోరుకోని దెబ్బతీశానో ఇక్కడ వస్తే కూడా ప్రజలు తిరగబడి నిన్ను తరిమి తరిమి కొడతారు జాగ్రత్త కేసీఆర్ హరీష్ రావు కేటీఆర్ జగదీష్ రెడ్డి మా జిల్లా చేసిన మోసం మామూలు మోసం కాదు రక్తం మండిపోతుంది బిడ్డ మీరు మూడు లక్షల కోట్ల ప్రాజెక్టులు అప్పు చేసిండు ఇంకా ఇతర అప్పులు చేసి మిషన్ పగిరాద నలభై ఐదు వేలు చేస్తే ఏ ఊర్లో నీళ్ళు వస్తలేవు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ రివ్యూ మీటింగ్ పెట్టి వచ్చిన కలెక్టర్ గారు నేను ఊళ్ళల్లో నీళ్ళ ఇబ్బంది ఉన్నది ఆఫీసర్ చెప్పిన మీరు మిషన్ పగిరేదా దోసుక తిన్నాడు నీళ్ళు ఊళ్ళల్లో నీళ్ళ ప్రాబ్లం ఉంది మా ఎమ్మెల్యే వెళ్ళి మీకు ఎన్ని పైసలు ఇస్తాం మీరు కష్టపడి గ్రామాలల్లా ఈసారి ప్రజలను కాపాడండి అని చెప్పి వాళ్ళకి రిక్వెస్ట్ చేసినాం ఒక మినిస్టర్గా ఆర్డర్ ఇవ్వలే ఆయన రెగ్యులర్ ఎంఆర్ఓ కూడా నాలుగు గ్రామ పంచాయతీ పెట్టాం ఎందుకంటే రేపు పార్లమెంట్ అసెంబ్లీ రోజు ఆ తర్వాత పార్లమెంట్స్కు నోటిఫికేషన్ వస్తుంది సర్పంచ్ లేరు స్పెషల్ ఆఫీసర్ ఒక్కొక్కరు నాలుగైదు గ్రామాలకు మాకు భయమేస్తుంది ఈ దరిద్రులు ఈ రాష్ట్రాన్ని నాశనం చేసి ప్రపంచంలోనే ఇంత దరిద్రమైన గవర్నమెంటు అడ్మినిస్ట్రేషన్ ఎక్కడ లేదు ఇంకా మొగాని అంటున్నా ఒకటే చెప్తున్నా వస్తే మాత్రం కేసీఆర్ని నల్గొండ పులిపెళ్ళకే బస్సులు వస్తే వస్తే ఆ రోడ్ల మీద ఆపి కొడతారు నువ్వు మిలిటరీని పెట్టుకో ఎవరిని పెట్టుకో నువ్వు ఎంతమంది పెట్టుకో నీకు వస్తానికి క్యాడర్ ఉంటాయి కదా నల్గొండలు ఉండదు కదా ఈ కదా నల్గొండలా ఇద్దరు కౌన్సిల్ ముగ్గురు కౌన్సిల్ మిగిలిలే అందుకనే చేసిన మోసానికి ఫస్ట్ దక్షిణ నల్గొండ ఖమ్మం మహబూనర్ ప్రజలకు బహిరంగ క్షమాపణ కేసీఆర్ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాం హరీష్ రావు చెప్తున్నాం ఇరిగేషన్ మినిస్టర్గా మొదటి టర్మ్లో చెప్పినాం నీ మీ ఇద్దరు క్షమాపణ చెప్పండి మా జిల్లా చెందిన మంత్రి వారికి క్షమాపణ అవసరం లేదు వారు అవసరం లేదు ఆయన ఒక రాజకీయ నాయకుడే కాదు ఆయన మంత్రిగా ఎమ్మెల్యేగా మేము గుర్తించడం లేదు కాంట్రాక్టర్లు నాగారంలో యాభై కోట్ల ఇళ్ళు షాబాద్ మండలం మొయినాబాద్ విలేజ్లో ఎనభై ఒక ఫామ్ హౌస్ అన్ని డ్రోన్ కెమెరాల ద్వారా రేపటి నుంచి రోజు ఒకటి బయటపెడతాం అంత అవినీతి పరుడు బస్కి రాయి తినడానికి రెండు పూట తిండి లేని వాడు వేల కోట సంపాదించి వాడు మాట అతం లేదా చెప్తాయన సంగతి రేపు యాదాద్రి మీద సిట్టింగ్ జరుగుతుంది ఎంక్వైరీ చేసినాం జ్యుడిషియల్ ఎంక్వైరీ రాసినాం మా ప్రభుత్వంకి వెళ్ళి అందులో బండాల బయటపడతాయని సబ్ కాంట్రాక్ట్ ఆయన వాళ్ళ ఎమ్మెల్యేలే అది ఎలా యాభై నాలుగు వేల కోట్లు పెరిగింది తొమ్మిది రూపాయలు యూనిట్ పడుతుంది మార్కెట్లో రూపాయ రూపాయ దొరుకుతుంది ఇలా కమిషన్ల కోసం కట్టినది దాన్ని ఇప్పుడు అపో సపోజ్ చేసి ఓ రెండు యూనిట్లు ప్రారంభించడానికి వచ్చే సంవత్సరం వరకు పూర్తి చేయాలని యాదాద్రి దాని మీద ముఖ్యమంత్రి గారి మీద ఒత్తిడి చేస్తున్నాం అన్నిటికంటే చివరి చెప్పారు సంబంధించి ముఖ్యమంత్రిగా మా ముఖ్యమంత్రి గారు నిన్న మాట్లాడిన మాటలు విన్నారు కదా మా ముఖ్యమంత్రి గారు మాట్లాడిన మాటలు విన్నారు ఆయన సరైన జవాబు చెప్పిను ఇప్పటికీ మళ్ళీ డిమాండ్ చేస్తున్నా ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి గారు చెప్పిన దాంట్లో రేపు అసెంబ్లీలో చర్చిస్తాం ఎన్ని గంటలైనా చర్చిద్దాం మీ అగ్రిమెంట్ కరెక్ట్ కాదా మీరు ఎందుకు ఒప్పుకున్నారు ఆ మొత్తం కేఆర్ఎం కృష్ణా ప్రాజెక్ట్ని మీరు కేంద్రానికి ఎందుకు అప్పచెప్పిను ఇదే ప్రభు క్షమాపణ చెప్పి నల్గొండకు వచ్చి నువ్వు ఏదైనా చెప్పుకోమో ఫస్ట్ క్షమాపణ చెప్పాలి లేకుంటే జరిగే పరిణామాలకు మా ప్రభుత్వాన్ని కానీ మాది కానీ బాధ్యత కాదు పూర్తిగా నువ్వు చేసిన నాశనం చివరిగా చెప్తున్నా మీ బిడ్డ అరెస్ట్ కాకుండా ఉండటానికి నువ్వు ప్రాజెక్టుల పేరు మీద చేసిన దోపిడీ మీద ఏడ కేసులు పెట్టి ఇవాళ జార్ఖండ్ సీఎం కేజ్రీవాల్ సీఎం రేపు మాపారం చేస్తుంటారు జార్ఖండ్ సీఎంని ఇవాళ కాంగ్రెస్ గవర్నమెంట్ని వేధిస్తుంది కదా నేను కూడా చేదిపోతా ఇన్ని కోట్లు తిన్నా నా బిడ్డ నేను కొడుకు అని చెప్పి రాష్ట్రం కృష్ణ ప్రాజెక్టు అని కేంద్రానికి అప్పచెప్పింది ఆయనే అదే సాక్ష్యం కదా బీజేపీ ఎంపీలే అయిపోయింది కదా రే ఆరు అరవై ఫోన్లు దొరికినాయి రేప కవిత అరెస్ట్ అవుతుందని రోజు బీజేపీ ఎంపీ స్టేట్మెంట్ ఇచ్చారు ఎందుకు అరెస్ట్ చేయాలి ఇదిగో ఇటువంటి అన్ని రాష్ట్రానికి అన్యాయం అంటున్నాను పోయినసారి పార్లమెంట్ మెంబర్గా చూశాను నేను ఏ రైతు బిల్లు తెచ్చినా జిఎస్టీ తెచ్చినా ఏ తెచ్చినా దానికి సపోర్ట్ చేసేది కాంగ్రెస్ పార్టీ డిఎంకే పార్టీ టీఎంసీ వాళ్ళం మేము బైకాట్ చేసేవాళ్ళం అందుకనే ముఖ్యమంత్రి గారికి మా ముఖ్యమంత్రి గారికి సవాల్ విసిరిండి నేను ఒకటే అసెంబ్లీలో చర్చిద్దామని ఆ చర్చకు సిద్ధంగాని మీ అసలు రంగు బయటపెట్టి అందుకనే ఈ మూడు జిల్లాలలో అడ్రస్ లేకుండా పోయిండు మీకు ఇక తెలంగాణలో భవిష్యత్తు లేదు మీ బీఆర్ఎస్ పార్టీ మార్చుకున్నగా టీఆర్ఎస్కి వెళ్ళి అదే మీ బీఆర్ఎస్ పార్టీ లేదు టీఆర్ఎస్ లేదు మీ కార్ ఎప్పుడు అంటాడు ఆయన అది వేది షెడ్ పోలే ఇంటి సర్వీసింగ్ పోయిందంటూ నేను అంటే సర్వీసింగ్ కాదు షెడ్ కాదురా బాబు నీకు బొందల పార్టీ అయిపోయింది బొందల రాష్ట్ర సమితి బీఆర్ అంటే మొంద పెట్టుకున్నావు ఎప్పుడైతే నల్గొండ జిల్లాని నాశనం చేసుకున్నావో నీ పార్టీనే మొందల పార్టీ ఇంకా అడుతున్నా చెప్పు ఇక